నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం JKC WEEKAND NEWSకు స్వాగతం. ఇక వార్తల వివరాలు. ఈ నెల నాలుగో తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు అధికార యంత్రాంగం సర్వం సిద్ధం చేశారు.
కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ సామూన్ మాట్లాడుతూ జిల్లాలో కౌంటింగ్ కోసం పదిహేడు కౌంటింగ్ హాళ్లు ఏర్పాటు చేశామన్నారు. నూట పన్నెండు ఈవీఎంలను లెక్కించే టేబుళ్లు, ముప్పై పోస్టల్ బ్యాలెట్ లెక్కించే టేబుళ్లు ఉంటాయన్నారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభం కాగా అరగంట తర్వాత ఈవీఎంల లెక్కింపు జరుగుతుందన్నారు. కౌంటింగ్ కేంద్రంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, పోలీస్ సిబ్బంది, ఏపీఎస్పీ, ఐటీబీపీతో కలిపి మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు. ఆర్ఓ, ఏఆర్ఓ, అబ్జర్వర్, రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో కౌంటింగ్ జరుగుతుందన్నారు. కౌంటింగ్ ఏజెంట్ ప్రాంగణంలోకి ప్రవేశించిన తర్వాత కౌంటింగ్ ముగిసే వరకు ఉండొచ్చన్నారు. అయితే ఒకసారి వెళ్లిపోతే మళ్లీ లోపలికి అనుమతించబోమని కలెక్టర్ స్పష్టం చేశారు. ఐదు వైద్య ఆరోగ్య శాఖ బృందాలు, రెండు అంబులెన్సులు, ఫైర్ సిబ్బంది అందుబాటులో ఉంచామన్నారు.
రెండు వేల మంది సిబ్బందితో నూట పన్నెండు ఈవీఎం టేబుల్స్ ఏర్పాటు చేసి పక్కాగా కౌంటింగ్ నిర్వహిస్తామని కలెక్టర్ మంజీర్ జిలానీ తెలిపారు.
కౌంటింగ్ రోజున ఇరవై నాలుగు గంటల పాటు మద్యం అమ్మకాలపై నిషేధం విధిస్తున్నట్లు సెక్షన్ నూట నలభై నాలుగు అమల్లోకి వస్తుందని ఎస్పీ రాధిక పేర్కొన్నారు. అభ్యర్థులు, పార్టీలు ఎవ్వరూ కూడా విజయోత్సవ ర్యాలీలు నిర్వహించవద్దన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిని అదుపులోకి తీసుకుంటామని హెచ్చరించారు. కౌంటింగ్ రోజున శివాని ఇంజనీరింగ్ కళాశాల పరిసర ప్రాంతాలలో ట్రాఫిక్ ఆంక్షలు విధించామన్నారు. కౌంటింగ్ కి హాజరయ్యే సిబ్బంది, కౌంటింగ్ ఏజెంట్లు తమతో ఎలాంటి మొబైల్ లేదా ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకురావద్దని స్పష్టం చేశారు. జిల్లాలో యాభై ఐదు పికెట్స్ ఏర్పాటు చేశామని, నియోజకవర్గానికి మూడు చొప్పున స్క్వాడ్ బృందాలు తిరుగుతాయని, ఎక్కడైనా అలజడులకు పాల్పడిన వారిని ఈ బృందాలు అదుపులోకి తీసుకుంటాయని పేర్కొన్నారు. బాణాసంచా కాల్చడం పూర్తిగా నిషేధమని, ముందస్తు చర్యల్లో భాగంగా జిల్లాలో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మందిపై బైండ్ ఓవర్ కేసులు నమోదు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి గణపతిరావు, అదనపు ఎస్పీ ప్రేమ్ కాజల్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ఫలితాల రోజున ప్రజలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, కార్యకర్తలు పూర్తిగా సంయమనంతో వ్యవహరించాలని ఎస్పీ రాధిక పేర్కొన్నారు.
జూన్ నాలుగున జరగబోయే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ విషయంలో జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనలో ఉన్న విషయాలను కనుక ఒకసారి గమనించినట్లయితే జిల్లాలో నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని తెలిపారు. ఎక్కడా కూడా నలుగురు కంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదని, అలా గుమిగూడిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కౌంటింగ్ కేంద్రాల వద్ద రెండు వందల ఎనభై ఎనిమిది, జిల్లా వ్యాప్తంగా ఐదు వందల ముప్పై ఆరు ముఖ్య కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి కౌంటింగ్ ప్రక్రియ ప్రతి నిమిషం అణువణువు పర్యవేక్షించబడుతుందని తెలిపారు. అలాగే కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ కేంద్రం వద్ద కేంద్ర బలగాలు, జిల్లా ఆర్మ్డ్ ఫోర్స్, సివిల్ పోలీసులతో మూడంచెల భద్రత ఏర్పాటు చేశామన్నారు. అందరినీ పూర్తి స్థాయిలో తనిఖీ చేసి పంపుతామని ఆమె తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా సజావుగా నిర్వహణకు కౌంటింగ్ కేంద్రాలు పరిసర ప్రాంతాల్లో జిల్లాలో శ్రీకాకుళం, టెక్కలి, కాశీబుగ్గ సబ్ డివిజన్ల వారీగా మొత్తం పద్నాలుగు వందల యాభై తొమ్మిది మంది పోలీస్ సిబ్బందిని బందోబస్తు నిమిత్తం నియమించామన్నారు. కౌంటింగ్ ప్రక్రియ నిమిత్తం కేంద్ర బలగాలు ఒక కంపెనీతో పాటు ఏపీఎస్పీ ఒక ప్లేటును బెటాలియన్ నుంచి అదనపు బలగాలు జిల్లాకు వచ్చాయని తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియ నిమిత్తం కేంద్ర బలగాలు ఓ కంపెనీ సిఐఎస్ఎఫ్తో పాటు ఏపీఎస్పీ ఒక ప్లాటూన్ బెటాలియన్ నుంచి అదనపు బలగాలు జిల్లాకు వచ్చాయని తెలిపారు. కౌంటింగ్కు వచ్చే ఏజెంట్లకు బ్రీత్ అనలైజర్తో టెస్ట్ చేసి లోపలికి అనుమతిస్తామని తెలిపారు. జిల్లాలో రెండు వందల పన్నెండు సమస్యాత్మక గ్రామాల్లో ఎస్ఐలు, సిఐ స్థాయి అధికారులు నిరంతరం సందర్శించి గ్రామ సభలు, ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించి శాంతియుతంగా ఎన్నికలు కౌంటింగ్ ప్రక్రియ జరిగేందుకు సంపూర్ణ సహకారం అందించవలసిందిగా కోరారు. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు జిల్లాలో నూట ఇరవై ఏడు గ్రామాల్లో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి రెండు వందల యాభై ఏడు రికార్డులు లేని వాహనాలు గుర్తించడం జరిగిందన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది ట్రబుల్ మాంగర్స్ ను గుర్తించి నిరంతరం కౌన్సిలింగ్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా జిల్లాలో రౌడీ షీటర్లకు నేర ప్రవృత్తి మానుకోవాలని కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు నూట ఏడు, నూట పది సిఆర్పిసి నలభై ఎనిమిది డెబ్బై ఏడు బైండ్ ఓవర్ చేయడం జరిగిందన్నారు. జిల్లాలో ఎన్నికలకు సంబంధించి మొత్తం పదిహేడు కేసులు పెట్టడం జరిగిందన్నారు. ఇందులో అందరినీ బైండ్ ఓవర్ అరెస్టులు చేయడం జరిగిందన్నారు. జిల్లాలోని సమస్యాత్మక గ్రామంలో డెబ్బై ఒక్క పికెట్లు నియమించి నిరంతరం నిఘా ఉంచామని తెలిపారు. జిల్లాలోని ఏడు అంతర్రాష్ట్ర జిల్లా సరిహద్దు చెక్పోస్టులు, అదనంగా మరో పదహారు చెక్పోస్టులను వివిధ మండలాల్లో ఏర్పాటు చేసి కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు అక్రమ రవాణా అరికట్టే చర్యలు తీసుకోవడం జరిగిందని ఎస్పీ చెప్పారు.
ఎన్నికల ఫలితాలు ఖచ్చితంగా సకాలంలో వెల్లడించేలా అందరూ సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా కలెక్టర్ను ఆదేశించారు.
జూన్ నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు, ఖచ్చితమైన ఫలితాలను త్వరితగతిన ప్రకటించేందుకు జిల్లాల వారీగా చేస్తున్న ముందస్తు ఏర్పాట్లపై ఆదివారం వెలగపూడి రాష్ట్ర సచివాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సమీక్షించారు. ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, ఈటీపీబీఎస్, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుకు, ఈవీఎంలలో ఫోల్డ్ అయిన ఓట్ల లెక్కింపుకు అవసరమైన శిక్షణా కార్యక్రమాల నిర్వహణ, రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబ్యులేషన్ మరియు ఎన్కోర్ను ఫీడ్ చేయటం, అందులో అవసరమైన IT సిస్టంల ఏర్పాటు, ఓట్ల లెక్కింపు పూర్తయిన తదుపరి ఈవీఎంలను సీల్ చేసే విధానంపై అవగాహన, స్టాట్యూటరీ నివేదిక, రౌండ్ వైజ్ నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటు, ఈ నెల ఎనిమిదో తేదీలోపు నివేదించాల్సిన ఇండెక్స్ కార్డు రూపొందించే విధానం మరియు మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు తదితర అంశాలపై జిల్లాల వారీగా జిల్లా ఎన్నికల అధికారులతో సీఈఓ మీనా వివరంగా మాట్లాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మంజూర్ జిలానీ సామూన్ హాజరయ్యారు. జిల్లా నుంచి కౌంటింగ్ కోసం చేసిన ఏర్పాట్లను ఈ సందర్భంగా కలెక్టర్ వివరించారు.
ఏకాదశి పర్వదినం ఆదివారం ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారిని జనం పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు.
వైశాఖ మాసం ఆదివారం కావటంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో అరసవిల్లికి పోటెత్తారు. ఈ క్రమంలో స్వామివారికి టిక్కెట్ల రూపేణా ఎనిమిది లక్షల యాభై ఏడు వేల రూపాయలు, పూజలు మరియు విరాళాల రూపంలో ఎనభై మూడు వేల నలభై నాలుగు రూపాయలు, ప్రసాదాల రూపంలో మూడు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు ఆదాయం సమకూరిందని ఆలయ ఈవో ఎస్ చంద్రశేఖర్ తెలిపారు. స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ సిబ్బంది ఏర్పాట్లు చేశారు.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్లో తొలి ఫలితం ఆమదాలవలస నియోజకవర్గానిదిగా వెల్లడైంది. ప్రతి నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాల వారీగా కౌంటింగ్ టేబుల్ ఏర్పాటు చేశారు.
సార్వత్రిక ఎన్నికల్లో ఓటరు తీర్పు వెలువడేందుకు ఇంకా ఇరవై నాలుగు గంటలు మాత్రమే మిగిలింది. ఎన్నికల్లో అభ్యర్థుల ప్రకటన మొదలు ప్రచారం, పోలింగుతో హోరాహోరీగా పనిచేసిన రాజకీయ పార్టీల భవితవ్యం బయటపడే ఘడియలు దగ్గరకొచ్చాయి. మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నరసన్నపేట, పాతపట్నం, ఆముదాలవలస, శ్రీకాకుళంతో పాటు ఎచ్చెర్ల నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించనున్నారు. ఇప్పటికే యంత్రాంగం ఏర్పాట్లన్నీ పూర్తి చేసింది. ఎన్నికల్లో పోలైన ఓట్లు, పోలింగ్ కేంద్రాల సంఖ్య ఆధారంగా కౌంటింగ్ టేబుళ్లతో పాటు ఎన్ని రౌండ్లు నిర్వహిస్తారన్న అంశంపై ఇప్పటికే సంబంధిత యంత్రాంగానికి శిక్షణ ఇచ్చారు.
జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో పరిశీలిస్తే ఆముదాలవలస నియోజకవర్గ ఫలితం తొలుత విడుదల కానుంది. రెండు వందల యాభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలలో పోలైన ఓట్లను పంతొమ్మిది రౌండ్లలో లెక్కించనున్నారు. జిల్లాలో పాతపట్నం నియోజకవర్గ ఫలితం ఆఖరున ప్రకటించే అవకాశం ఉంది. మూడు వందల ఇరవై మూడు పోలింగ్ కేంద్రాల్లో పోలైన ఓట్లను ఇరవై నాలుగు రౌండ్లలో లెక్కించనున్నారు. ఇక రెండో ఫలితం శ్రీకాకుళం నియోజకవర్గం రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో నమోదైన ఓట్లను ఇరవై రౌండ్లలో లెక్కించనున్నారు. మూడో ఫలితం పలాస నియోజకవర్గం రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఇరవై ఒక్క రౌండ్లు, నరసన్నపేట నియోజకవర్గం రెండు వందల తొంభై పోలింగ్ కేంద్రాల్లోని ఓట్లను ఇరవై ఒక్క రౌండ్లలో లెక్కించనున్నారు. తర్వాత ఇచ్చాపురం ఫలితం వెల్లడవుతుంది. రెండు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఇరవై రెండు రౌండ్లలో లెక్కింపు జరుగుతుంది. టెక్కలి నియోజకవర్గంలో మూడు వందల పదిహేను పోలింగ్ కేంద్రాల్లోని ఓట్లను ఇరవై మూడు రౌండ్లలో లెక్కిస్తారు. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గంలో మూడు వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఓట్లను ఇరవై మూడు రౌండ్ల పాటు లెక్కించే అవకాశం ఉంది. పోస్టల్ బ్యాలెట్ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి లెక్కింపు చేస్తారు. పది గంటల సమయానికి పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. మొత్తంగా పరిశీలిస్తే సాయంత్రం నాలుగు గంటలకు ఓటరు తీర్పు మెజార్టీ ఏ పార్టీకి అనుకూలంగా ఉందనే విషయం వెల్లడవుతుంది. మొత్తం కౌంటింగ్ పూర్తయ్యే నాటికి రాత్రి ఎనిమిది గంటలయ్యే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాల బోగట్టా.
చిలకపాలెం శివాని ఇంజనీరింగ్ కళాశాల కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని ఎస్పీ రాధిక తెలిపారు. కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్లే ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించాలని ఆదేశించారు.
హెచ్ఎల్ శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో మంగళవారం ఉదయం సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద పరిసర ప్రాంతాలలో విధులలో నిర్వహించనున్న పోలీస్ అధికారులు సిబ్బందికి కౌంటింగ్ బందోబస్తు విధి విధానాలపై సోమవారం హెచ్ఎల్ శివాని కళాశాలలో జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక దిశానిర్దేశాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అధికారులు సిబ్బంది ఒకరికి ఒకరు సమన్వయంతో వ్యవహరిస్తూ సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కౌంటింగ్ సెంటర్ లోపలికి ప్రవేశించే ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసి గుర్తింపు కార్డు పరిశీలన అనంతరం అనుమతించాలి. ఏజెంట్లు అభ్యర్థులకు కేటాయించిన మార్గాల ద్వారా లోపలికి పంపించాలని, మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతి లేదని, కేటాయించిన ప్రదేశాలలో వాహనాలను క్రమ పద్ధతిలో పార్కింగ్ చేయాలి. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు జరగకుండా పకడ్బందీగా బందోబస్తు విధులు నిర్వర్తించాలి.
C R P C one forty four section అమలులో ఉన్నందున నాలుగు కంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండకుండా చూడాలి. విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించడానికి వీలు లేదు. కౌంటింగ్ కేంద్రాలలో నిబంధనలకు విరుద్ధంగా కవ్వింపు చర్యలకు, ఘర్షణలకు ఎవరైనా పాల్పడితే వెంటనే వారిపై తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. వివిధ పార్టీల అభ్యర్థులకు, ఏజెంట్లకు, ఉద్యోగస్తులకు వేరువేరుగా పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరికి సూచించిన ప్రదేశాలలో వారికి సంబంధించిన వాహనాలను వరుస క్రమంలో పార్కింగ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కౌంటింగ్ కేంద్రాలు, పరిసర ప్రాంతాలలో పోలీస్ అధికారుల సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, ఏవైనా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే వెంటనే తగిన చర్యలు తీసుకోవడానికి ప్రత్యేక బలగాలను కూడా సిద్ధం ఉంచామన్నారు. ప్రత్యేక బలగాలను కూడా సిద్ధంగా ఉంచామన్నారు. జిల్లాలో ఎక్కడైనా ఘర్షణలకు పాల్పడినా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరించినా, శాంతి భద్రతల సమస్యలు తలెత్తే విధంగా ప్రవర్తించినా వారిపై చట్టపరమైన తీవ్ర చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు.
కౌంటింగ్ కేంద్రంలో సెల్ ఫోన్లు అనుమతించలేదని కేంద్ర ఎన్నికల పరిశీలకులు శేఖర్ విద్యార్థి పేర్కొన్నారు. కౌంటింగ్లో సూక్ష్మ పరిశీలకులు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
సోమవారం స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో జూన్ నాలుగో తేదీన నిర్వహించనున్న లెక్కింపు ప్రక్రియపై రెండో విడత సూక్ష్మ పరిశీలకుల శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరిశీలకులు శేఖర్ విద్యార్థి, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామున్తో కలిసి తలత్ పర్వేజ్ ఇక్బాల్ రోహెల్, మాల్దస్ ఎస్ సంగం, అనూజ్ కుమార్ దాస్, అశోక్ కుమార్, ఎస్ సంగీత, అజీజ్ శుక్లదాస్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరిశీలకులు శేఖర్ విద్యార్థి మాట్లాడుతూ ఈ రోజు అబ్జర్వర్ల సమక్షంలో శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. గత ఆరు నెలలుగా ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వర్తించేందుకు రిటర్నింగ్ అధికారుల నుంచి వివిధ స్థాయిలో అధికారులు, సిబ్బంది తదితరులు పనిచేయడం జరిగిందన్నారు. అయితే మరో కీలకమైన బాధ్యతలు మనందరిపై ఉన్నాయని తెలిపారు. జూన్ నాలుగో తేదీన ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకుల పాత్ర అత్యంత కీలకమన్నారు. జూన్ నాలుగో తేదీన లెక్కింపు కేంద్రాల్లోని ప్రతి టేబుల్ వద్ద ఒక సూక్ష్మ పరిశీలకుని నియమించడం జరుగుతుందన్నారు. నిబంధనల మేరకు సజావుగా లెక్కింపు ప్రక్రియ పూర్తి చేయడానికి సూక్ష్మ పరిశీలకుల కృషి చేయాలని, పోస్టల్ బ్యాలెట్, ఈటీపీబీఎస్, ఈవీఎంలలో ఓట్లు, వీవీప్యాట్స్, ఓటర్ స్లిప్స్ లెక్కింపు చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. సూక్ష్మ పరిశీలకులు, రిటర్నింగ్ అధికారులు పోలింగ్ రోజు ఎంతో బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలన్నారు. సూక్ష్మ పరిశీలకులు, రిటర్నింగ్ అధికారులు పోలింగ్ రోజు ఎంతో బాధ్యతాయుతంగా విధులు నిర్వహించారని కొనియాడారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలోకి సెల్ ఫోన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించేది లేదని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియలో పోస్టల్ బ్యాలెట్లు నిర్వహించడం, electronic transmitted postal ballot system, electronic voting మెషిన్లు, voter verifiable paper audit trails వంటి వివిధ అంశాలను మైక్రో అబ్జర్వర్స్ నిశితంగా పరిశీలించడం వంటి అంశాలుంటాయన్నారు.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పూర్తి స్థాయిలో ఈ మొత్తం ప్రక్రియను వివరించడం జరిగిందన్నారు. కొన్ని సందర్భాలలో పరిశీలకులుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. వాటికి అనుగుణంగా రిటర్నింగ్ అధికారులు నిర్ణయాలు తీసుకుంటారని జిల్లా ఎన్నికల అధికారి తెలియజేశారు. ఫ్రీ, ఫెయిర్, పారదర్శకంగా ఓట్ల లెక్కింపు చేయటం అందరిపై ఉన్న ప్రాధాన్య బాధ్యత అని పేర్కొన్నారు. ఓట్ల లెక్కింపులో పరిశీలన ప్రక్రియలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించడంలో అందరి వంతు పనితనం ముఖ్యమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు తప్పనిసరి అన్నారు. ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న పరిశీలకులు మాట్లాడుతూ విధి నిర్వహణలో అప్రమత్తంగా ఉండాలని, ఎన్నికల కమిషన్ నిబంధనలను అనుసరించి సకాలంలో విధులకు హాజరు కావాలని, ప్రతి ఒక్కరూ వారికి కేటాయించిన విధులు నిర్వహించాలని, విధులు కేటాయించిన ప్రొసీడింగ్స్ తో పాటు గుర్తింపు కార్డు కూడా తీసుకురావాలని అన్నారు. కౌంటింగ్ ప్రక్రియలో అందరూ సక్సెస్ కావాలన్నారు. ఈ శిక్షణ తరగతుల్లో మాస్టర్ ట్రైనర్ శేషగిరి, ఎల్డీఎం సూర్యకిరణ్, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, సూక్ష్మ పరిశీలకులు.
ఒకటో తేదీని విడుదలైన ఎగ్జిట్ పోల్స్ రాజకీయ పార్టీల్లో మరింత టెన్షన్ నింపాయి. ఇరు పార్టీలు తాము గెలుస్తామంటూ ఎవరి ధీమాల్లో వారున్నారు.
సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోరాహోరీగా పోటాపోటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమిగా నిలిచిన టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య గత నెల పదమూడో తేదీన జరిగాయి. ఓటరు దేవుడు తన తీర్పును ఈవీఎంలో భద్రపరిచారు. ఇక కౌంటింగ్ నిర్వహించి ఓటరు దేవుడి కటాక్షం ఎవరికి కలిగిందో తెలియజేసేందుకు ఇరవై నాలుగు గంటల సమయమే ఉంది. నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎచ్చెర్ల మండలం చిలకపాలెం శివాని ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మంజూర్ జిలానీ సామూన్ పర్యవేక్షణలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా ప్రస్తుతం ఎన్నికల పోలింగుతో పాటు కౌంటింగ్ అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ నిర్వహించనున్నారు. ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష కూటమి నడుమ జరిగిన పోరు అటు రాజకీయ పార్టీల అధినేతలు, పోటీ చేసిన అభ్యర్థులతో పాటు ఇటు ఓటర్లను ఎంతో టెన్షన్కు గురిచేస్తోంది. ఈ క్రమంలో జూన్ ఒకటో తేదీన సాయంత్రం విడుదలైన ఎగ్జిట్ పోల్స్ కూడా మరింత టెన్షన్ను పెంచాయి. కొన్ని సంస్థలు రాష్ట్రంలో కూటమికే అధికారం వస్తుందని చెబుతూ ఉంటే మరికొన్ని సంస్థలు వైకాపా మెజార్టీ సీట్లు గెలుస్తుందని చెప్పాయి. ఎన్నికలు ఒక యుద్ధ వాతావరణంలో ఎలా జరిగాయో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా అంతే టకావారిగా ఉన్నాయనే భావన కలిగించాయి. ఇక ఇరవై నాలుగు గంటల్లో ఎవరు విజేతో తేలిపోతుంది. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా ఉంటాయా లేదా ప్రజల ఆశీస్సుల్లో మార్పేమైనా ఉంటుందా అనే టెన్షన్ క్షణక్షణం పెరుగుతోంది.
సంక్షేమ పథకాలు ఇంటికే అందించి పేదల ఆత్మ గౌరవాన్ని పెంచిన తమకే మద్దతుంటుందని అధికార వైకాపా భావిస్తూ ఉంటే, అభివృద్ధి లేకుండా సంక్షేమాన్నే ఇవ్వడం వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతుందని, తామొస్తే అభివృద్ధి సంక్షేమం చేస్తామంటూ చేసిన ప్రచారంతో పాటు తమ గత చరిత్ర వల్ల కూటమి గెలుస్తుందని వీరు భావిస్తున్నారు. రాజకీయ పరిశీలకులు విశ్లేషణలు కూడా గుంపగుత్తుగా ఫలానా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పలేని స్థితి నెలకొంది. ఈ క్రమంలో ఓటరు దేవుడు ఎవరికి వరమిచ్చాడో ఇంకెవరికి విషాదం మిగిల్చాడో తెలుసుకునేందుకు ఇరవై నాలుగు గంటలు వేచి చూడాల్సిందే.
సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఇప్పటివరకు పరిశీలిస్తే వార్ వన్ సైడ్గా నిలుస్తోంది. తెలుగుదేశం కూటమికి ప్రజలు అత్యధిక మెజార్టీతో పట్టం కట్టారు. శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో అన్ని స్థానాలను టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసేసింది. వేల మెజార్టీలతో విజయం సాధించారు. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం టీడీపీ అభ్యర్థి బెందాలం అశోక్, పలాస టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష, టెక్కలి టీడీపీ అభ్యర్థి కింజరాపు అచ్చెన్నాయుడు, నర్సన్నపేట టీడీపీ అభ్యర్థి బగ్గు రమణమూర్తి, ఆమదాలవలస టీడీపీ అభ్యర్థి కూన రవికుమార్, శ్రీకాకుళం టీడీపీ అభ్యర్థి గొండు శంకర్, పాతపట్నం టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావు, ఎచ్చెర్ల బీజేపీ అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు, రాజాం టీడీపీ అభ్యర్థి కోండ్రు మురళీమోహన్, పాలకొండ జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ గెలుపు మంచి మెజార్టీతో ఉంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని అన్ని స్థానాల్లోనూ టీడీపీ కూటమి అభ్యర్థులు గెలుపొందారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి హవా ముందు అధికార వైకాపా అభ్యర్థులు తేలిపోయారు. జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో ప్రతి రౌండ్లోనూ కూటమి అభ్యర్థుల ఆధిక్యత నిలిచింది. టీడీపీ అభ్యర్థులతో పాటు బీజేపీ, జనసేన శ్రేణుల ఫలితాల పట్ల సంబరాలు చేసుకుంటున్నారు. మొత్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. చిలకపాలెం శివాని ఇంజనీరింగ్ కళాశాలలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుతో ప్రారంభమైంది. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్నికల పరిశీలకులతో పాటు జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ స్వీయ పర్యవేక్షణలో నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాలవలస, నర్సన్నపేట, ఎచ్చెర్ల నియోజకవర్గాలకు సంబంధించి తొలుత పోస్టల్ బ్యాలెట్ లెక్కించారు. అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలను ప్రిసైడింగ్ అధికారులతో పాటు ఎన్నికల పరిశీలకులు స్వీయ పర్యవేక్షణలో తెరిచారు. ఓట్ల లెక్కింపు మొత్తం వీడియో రికార్డింగ్ చేశారు. ఎస్పీ రాధికతో పాటు డీఐజీ విశాల్ గున్ని కౌంటింగ్ కేంద్రంలో పరిశీలించి ఎక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేలా సిబ్బందికి సూచనలు చేశారు. తొలుత పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు, తర్వాత ఈవీఎంలో ఉన్న ఫలితాలను రౌండ్ల వారీగా లెక్కించారు. ప్రస్తుతానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కౌంటింగ్ కేంద్రం వద్ద జరగలేదు. శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కూటమి తరపున కొత్తగా పోటీ చేసిన ముగ్గురు అభ్యర్థులు మంచి మెజార్టీతో విజయం సాధించారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి తరపున జిల్లాలో తొలిసారిగా పోటీ చేసిన ముగ్గురు అభ్యర్థులు విజయానికి చేరువలో ఉన్నారు. కూటమి తరపున పాతపట్నం నియోజకవర్గం నుంచి మామిడి గోవిందరావు తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సమీప అభ్యర్థి రెడ్డి శాంతి మీద మెజార్టీ సాధిస్తున్నారు. అలాగే రాష్ట్ర మంత్రి ధర్మాన ప్రసాదరావు మీద పోటీ చేసిన కూటమి అభ్యర్థి గొండు శంకర్ తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు.
మాజీ మంత్రి శ్రీకాకుళం వైసీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావుపై టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ యాభై వేల ఐదు వందల తొంభై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున బరిలో ఉన్న నడికుదిటి ఈశ్వరరావు వైకాపా అభ్యర్థి గొర్లె కిరణ్పై మెజార్టీ సాధిస్తూ విజయానికి చేరువలో ఉన్నారు. ఈ క్రమంలో కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికల పోటీల్లో ఉన్న ఈ ముగ్గురు విజేతలుగా నిలుస్తున్నారు. శ్రీకాకుళం పార్లమెంటు కూటమి అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు రికార్డు స్థాయిలో మూడు లక్షల మెజార్టీ సాధించగా విజయనగరం పార్లమెంటు కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు రెండు లక్షల పైచిలుకు లీడ్లో ఉన్నారు. రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించిన శ్రీకాకుళం టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం అసెంబ్లీ కూటమి అభ్యర్థి గొండు శంకర్ శివానీ కళాశాలలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కేంద్రానికి వెళ్లారు. కౌంటింగ్ జరుగుతున్న క్రమాన్ని పరిశీలించిన అనంతరం అప్పటికే అత్యధిక మెజార్టీతో ఉన్న వీరిద్దరూ తమ ఆనందాన్ని మీడియాతో వ్యక్తం చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పవన్ కళ్యాణ్, మోడీ కూటమి నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నామని చెప్పారు. ప్రజలు తమపై ఉంచిన విశ్వాసాన్ని చిరస్థాయిగా నిలిచిపోయేలా తాము పనిచేస్తామన్నారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేసి అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి జరుపుతూ ముందుకు సాగుతామన్నారు. తమ కూటమి అభ్యర్థులకు అఖండ విజయాన్ని అందించిన ఓటరు దేవుళ్లకు కింజరాపు రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్లు కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఈరోజు కుక్కలు చింపిన విసిరిగా తయారైనటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తూ, విశ్వాసం ఇస్తూ, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు వాళ్ళందరూ కూడా కలయికతో కూటమిని ఏర్పాటు చేసి మీకు మేము ఉంటామని భరోసా ఇస్తే ఆ భరోసాని నమ్మి వాళ్ళ తరపున నిలబడి ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వన్ సైడెడ్ గా ఈరోజు తీర్పిచ్చారనంటే ఎంత బలంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూటమిని నమ్మారో మనకందరికీ కూడా తెలుస్తుంది. అందుకని ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మనందరి ఆశాదీపమైనటువంటి ఈ రాష్ట్ర భవిష్యత్తు దిశానిర్దేశకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కూటమి తరపున ముఖ్యమంత్రిగా చేయబోతున్నందుకు రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అందులో భాగంగా శ్రీకాకుళం నియోజకవర్గం నుండి యాభై వేలు పైచీలకు భారీ ఎత్తున నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించినందుకు శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గెలుపు పూర్తిగా నా శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజల విజయంగా నేను దీన్ని అభివర్ణిస్తూ, ఇది వారి వారి యొక్క గెలుపు, ఇది ఇందులో డౌటే లేదు. ఈ ఈ విజయాన్ని నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత గురుతర బాధ్యత నాపై ఉంచారు, ఈ నియోజకవర్గాన్ని సేవ చేసే అవకాశాన్ని నాకు కల్పించారు కనుక రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి, అలాగే సంక్షేమ పదాలు కానీ పథకాలు కానీ అన్ని రకాల్లో కూడా ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు ముందుకు తీసుకెళ్తానని నేను ఈ సందర్భంగా.
JKC WEEKAND NEWSలో చిన్న విరామం.